హలో అండి, welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు పొట్లకాయ పొడి కర్రీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలామంది పొట్లకాయ అంటే అస్సలుగా ఇష్టపడరు. ఇంకా పిల్లల విషయానికి వస్తే మీకు తెలిసిందే, చిచ్చి వద్దు మమ్మీ అంటూ ఉంటారు కదా.
ఇలా
ఒకసారి చేసి పెట్టి చూడండి, నాకొద్దు అనేవాళ్ళు ఎవరు ఉండరు అనమాట. ముందుగా పొట్లకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని కొంచెం పసుపు వేసుకుని మొత్తం కలిపేసి పక్కన ఉంచుకోండి. పచ్చివాసన పోతుంది, అలాగే ఏమైనా వాటర్ కంటెంట్ ఉంటే వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు జీలకర్ర వేసుకుని కొంచెం దూరగా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలండి.
ఇప్పుడు
మిక్సీ జార్లో 10-12 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కచ్చా పచ్చా దంచేసుకుని పక్కన ఉంచుకోండి. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. మన పొట్లకాయ ముక్కలు కొంచెం మగ్గుంటే కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు ఇంకా జీడిపప్పు పొడి చేసి పెట్టుకున్నానండి, అది కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేసేలా ఒకసారి కలిపేసుకోండి. ఆ తర్వాత మనం కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి జీలకర్ర మసాలా ఉంది కదా, ఇది మాత్రం మెయిన్ అండి, అస్సలు స్కిప్ చేయొద్దు. టేస్ట్ మొత్తం ఇందులోనే ఉండిద్ది అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.